Welcome to DY news.
ప్రజాపాలన గ్రామ వార్డు సభలను కట్టుదిట్టంగా నిర్వహించాలి. జిల్లా అదనపు కలెక్టర్ రమేష్. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాల్లో ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణ. ప్రతిరోజు 2 షిఫ్టుల్లో ప్రజాపాలన గ్రామ సభల నిర్వహణ. మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించాలి. ప్రతి మండలంలో అవసరమైన మేర బృందాలను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేసుకోవాలి. దరఖాస్తుదారులు ముందుగానే దరఖాస్తు నింపుకొని గ్రామ సభకు వచ్చేలా చర్యలు. ప్రతి దరఖాస్తును స్వీకరించాలి. ప్రజాపాలన గ్రామ, వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించిన జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్. జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపల్ వార్డుల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు కట్టుదిట్టంగా ప్రజాపాలన సభలు నిర్వహించి ప్రజల నుంచి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించిన దరఖాస్తులు పకడ్బందీగా స్వీకరించాలని అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, రమేష్లు అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్లు రమేష్, వెంకటేశ్వర్లు వారితో పాటు కలిసి ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. జిల్లా అదనపు కలెక్టర్ రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లటమే ప్రభుత్వ అధికారుల బాధ్యత అన్నారు. ప్రజలకు చేరువగా పాలన అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాల్లో జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీల్లోని ప్రతి వార్డుల్లో సభ నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని తెలిపారు. ప్రతి మండలం పరిధిలో తహసీల్దార్, ఎంపీడీఓ ఆధ్వర్యంలో 2 బృందాలు ఏర్పాటు చేస్తామని, ప్రతి బృందం రోజుకు 2 గ్రామాల చొప్పున పర్యటించి ప్రతిరోజు ప్రతి బృందం ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 2 షెడ్యూళ్లలో గ్రామ సభ నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని అన్నారు. ప్రజాపాలన సభల్లో పాల్గొనే సిబ్బంది సమయపాలన పాటించాలని అదనపు కలెక్టర్ ఆదేశించారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు మొదలగు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, ప్రతి గ్రామానికి దరఖాస్తులు ఒక్కరోజు ముందుగానే వస్తాయని, గ్రామ ప్రజలకు ముందుగానే దరఖాస్తులు అందించాలని, దరఖాస్తుదారులు ముందుగానే దరఖాస్తులు నింపుకొని గ్రామ సభకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, గ్రామంలోని నిరక్షరాస్యులకు పంచాయతీ కార్యదర్శులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు నింపటంలో సహకరించేలా చూడాలని అన్నారు.
గ్రామ సభల నిర్వహణకు సంబంధించిన షెడ్యూళ్లు అందించడం జరుగుతుందని, ప్రజాపాలన నిర్వహణపై మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించుకుని తీసుకోవాల్సిన చర్యలపై ప్రణాళికలు రూపొందించుకోవాలని, ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపల్ వార్డులో ప్రజాపాలన సభ ఎప్పుడు నిర్వహిస్తున్నామనేది ప్రజలకు తెలియచేయాలని, మున్సిపాలిటీలలో పారిశుధ్య సిబ్బందిచే ప్రచారం చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ సూచించారు. ప్రజాపాలన సభ నిర్వహణకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని, త్రాగునీరు, కుర్చీలు, అవసరమైన బల్లలు ఏర్పాటు చేయాలని, ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేయాలని, ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులు స్వీకరించాలని, ఆధార్, రేషన్ కార్డు జత చేసేలా చూడాలని అన్నారు. వృద్ధులకు, వికలాంగులకు వీల్ చైర్ సౌకర్యం కల్పించాలని అన్నారు. ప్రభుత్వం నుంచి దరఖాస్తు ఫారంలు అందిన వెంటనే మండలాలకు పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ జడ్పీసీ సీఈఓను ఆదేశించారు. ప్రతిరోజు ప్రజాపాలన సభలో తీసుకునే దరఖాస్తులను ఎప్పటికప్పుడు కంప్యూటర్లో నమోదు చేయాలని, దరఖాస్తుదారుడికి రసీదు అందించాలని, ప్రజాపాలన సభ నిర్వహణకు స్థానిక ప్రజాప్రతినిధులను ఆహ్వానించాలని, వారిని భాగస్వామ్యం చేయాలని అదనపు కలెక్టర్ తెలిపారు. ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డులో ప్రజాపాలన సభ నిర్వహణకు ఇన్ఛార్జీలను ఏర్పాటు చేయాలని, గ్రామ సభల్లో ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేయాలి, కౌంటర్లలో ఎవరు విధులు నిర్వహించాలి మొదలగు ప్రతి అంశం ప్రణాళికాబద్ధంగా జరిగే విధంగా చూడాలని, సంబంధిత సిబ్బందికి ముందస్తుగానే విధులు అప్పగిస్తూ ప్రొసీడింగ్స్ జారీ చేయాలని అదనపు కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సమావేశంలో పాల్గొన్న రెవెన్యూ అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు మొదలగు పథకాలకు సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించాలని, దరఖాస్తుదారులు ముందస్తుగా దరఖాస్తుల ఫారం నింపుకొని గ్రామసభకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, గ్రామసభ నిర్వహణపై డప్పు చాటింపు ద్వారా ప్రచారం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు.
మనం 28 నుంచి 6వ తారీఖు వరకు 8 డేస్ కంప్లీట్ చేస్తాము. ఆల్ గ్రామ పంచాయతీ, ఆల్ మున్సిపాలిటీస్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి ప్రింటెడ్ అప్లికేషన్ ఫామ్స్ రేపు మధ్యాహ్నము సీఎం గారు లాంచింగ్ చేసిన తర్వాత విడుదల చేస్తాము. అది జీపీ వైజ్, మున్సిపాలిటీ వైజ్ పంపిస్తాము. అది అక్కడ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 5 గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషను అది క్షుణ్ణంగా ఫిల్అప్ చేసి దానికి ఆధారు మరియు రేషన్ కార్డు పెట్టి మళ్ళీ గ్రామ సభ రోజు ఈ అప్లికేషన్స్ అక్కడ సబ్మిట్ చేయాలి. మరియు కొంతమంది సబ్మిట్ చేయని వాళ్ళు ఉంటే గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా ఆ జీపీలో కౌంటర్స్ కంటిన్యూ అవుతాయి 6వ తారీఖు వరకు. దయచేసి అప్పటి వరకు కూడా సబ్మిట్ చేయొచ్చు, ఈ ఛాన్స్ ఉంది. కనుక ఈ అప్లికేషన్స్ అనేది 6వ తారీఖు వరకు తీసుకొనబడతాయి. కనుక అందరూ కూడా ప్రజలు ఆలోచించాలి. Thank you.